ఘనంగా వరం 78వ జన్మదినం. శ్రీకాకుళం మున్సిపల్ మాజీ చైర్మన్ వరంగా పేరుగాంచిన కీర్తిశేషులు అందవరపు వరాహ నరసింహం 78వ జన్మదిన వేడుకలు సేవా కార్యక్రమాలతో ఘనంగా కుటుంబ సభ్యులు నిర్వహించారు. ఆయన కుటుంబ సభ్యులతో పాటు స్థానిక ప్రముఖులు, వ్యాపారులు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
సార్ ఇలా చూడండి సార్.
అమర్రయ్య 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 అమర్రయ్య.
కొద్దిగా వెనక్కి.
తర్వాత జయంతి గారు, మా బావగారు బెనర్జీ గారు, సింధు స్నేహ, ప్రసాద్ సంతోష్, అదే
సార్ ఇలా చూడండి సార్.
సంతోష్ సింధు, ప్రసాద్ స్నేహ. మరి అదేవిధంగా సోంపేట నగర అధ్యక్షుడైనటువంటి సానా సముద్ర గారు,
కొంచెం చేయి తీయండి. ముందు చెయ్యి వచ్చేస్తుంది సార్.
ఓం సర్వేశ్వర గారు,
సార్ ఒకసారి ఇలాగా.
అమ్మ ఇలా చూడండి అమ్మా. ఒకసారి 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 ఒకసారి
సార్ ఒకసారి అలా ఉండండి సార్. ఇలా చూడండి.
పల్లా చక్రవర్తి గారు,
చేస్తారు.
ఓం నాగరాజు గారు,
ఒక్కొక్క పేరు చదవండి సార్ రమేష్ గారు.
మీరు లోకల్లో ఉన్నాను.
మన పాలాస్ మేషారు, కౌడి మేషారు,
ఎక్కడ నుండి వచ్చారు?
చక్రవర్తి.
రోటరీ ప్రెసిడెంట్ అంటే దుర్గారావు గారు.
ఓకే
ఓకే
అదృష్టం ఉంది, చాలా అదృష్టం.
okay sir, okay.
Jam Premshankar గారు,
సార్ లోపలికి వెళ్ళండి సార్.
ఒక్కొక్కరుగా వచ్చి పువ్వులు నివాళులర్పించవలసిందిగా కోరుచున్నాం. ఒక్కొక్కరుగా వచ్చి తర్వాత కార్యక్రమం అదేవిధంగా అప్పలరాజు గారికి కూడాను నివాళులర్పించవలసిందిగా కోరుచున్నాం.
టీఎంయూ జిల్లా అధినేత అందోసు రాఘవ కుమార్ గారు, తమ్ముడు చంద్రశేఖర్ గారు, పరాడ ఈశ్వర గారు, ఎస్ఎస్ శ్రీనివాస్ గారు, దంపతులు, తమ్ముడు రాజు గారు, శ్యామ్ గారు, హయానగరం కళ్యాణ సంఘం అధ్యక్షుడు శ్రీ నాగేశ్వర గారు వచ్చి పుష్పాన్ని గారు, ఏవిఆర్ మా చిన్న వెంకటరమణ గారు,
వేసాను, వేసేయండి.
మోహన్ గోవిందరావు గారు అండి.
సార్ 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 ఒక్క సార్.
అలా వేస్తే చూడండి సార్. గోవిందరాజు గారు
జిల్లా డ్రగ్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ తోటలు కొనిశెట్టి కరుణకుమార్ గుప్తా గారు, మా బావగారు వారణాసి సురేష్ గారు, సోదరులు రాజు గారు, శ్యామ్ గారు, శ్యామ్ అండి.
సార్ కొంచెం.
ఎందుకు సార్ అటు ఇటు తిరుగుతారు?
బోడి.